మీడియా ప్రతినిధులందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అనేది ఏం చేస్తుందనేది అసలు అర్థం కావడం లేదు. ఒక పక్క చిత్తూరు జిల్లాలో భారీ ఎత్తున భూమి ఆక్రమించి ఏకంగా అడవిలోనే రోడ్డేసేశారు.
Madam madam
మరోవైపు మహిళలపై అత్యాచారాలు జరిగిన వెంటనే అరెస్ట్ చేసేస్తారు.
madam madam,
ఏంట్రా నీ గోల?
అసలు రాష్ట్రంలో ఏ మూల ఏ తప్పు జరిగినా దాని వెనక్కుండేది మనోళ్లే కదా మేడం. ఇది మీడియా సమావేశం మేడం, మనం చేసేవన్నీ ఇలా మీడియాతో చెప్తారేంటి?
రేయ్, పొరపాటున నిజాలని చెప్పేశాను, ఉండు కవర్ చేద్దాం. ఇలాంటివన్నీ చేసేవి చేస్తున్నవి మా కార్యకర్తలను తెలిసి కూడా ఎలా అరెస్ట్ చేస్తారు? ఇలా రాష్ట్రాన్ని దోచుకునే అధికారం మాకు తప్ప ఇంకెవరికుంది? ఆ మాత్రం అర్థం చేసుకోలేరా?
మేడం మేడం, మిమ్మల్ని మార్చటం నా తరం కాదు. ఇంతవరకు ఎప్పుడూ మీడియా సమావేశం నిర్వహించని వారు ఇప్పుడు మీడియా సమావేశం పెట్టారంటే ఏంటో అనుకున్నాను. రాష్ట్రంలో ఏ ఎదవ పని జరిగినా సరే వెనక ఈ వెదవలే ఉంటారు. పనిగట్టుకుని మరీ మీడియా సమావేశంలో చెప్పాలా ఇదంతా? పదండి పదండి.